అప్పుడు ఇంత దగ్గర పెడితే
మాట్లాడు నడు.
ఆశ్చర్యం చూడండి. అయిపోయింది.
ఇదంతా ఇదంతా వంకరని చక్కగా వచ్చింది కదా, వచ్చింది నీకు నీకు అట్లా మంచి నడవస్తుందా
ఏమో నాకు కనపడదు కదా పంతులు. నడువస్తాను బురదలో మంచి ఫ్రీగానే తిరుగుతాను కూడా.
బురదలో కూడా? ఓకే. అందరికీ నమస్కారం. నా పేరు వెన్నమల్ల రవి, Sushrutha Prakruthi Vydhyalayam- seventy nine. యావత్ యొక్క ప్రపంచ లోకానికి, నా యొక్క వ్యూవర్స్కు, ఆయుర్వేద అభిమానులకు నేను తెలియజేయంటే, ఆయుర్వేద అభిమానులారా, నేను గత గడిచిపోయిన మూడు నెలలు కానీ నాలుగు నెలలు నడుస్తుంది, అంతేనా?
అవును సార్.
నాలుగు నెలలు నడుస్తుందండి. ఈయన తుంగతుర్తి మండలం ఎలుగుపల్లి అన్నారం వాస్తవ్యులు. ఈయన పేరు దార దార యాకోబు.
యాకోబు
మా దగ్గరికి పక్షవాతం మందు లాగా వచ్చిండు. ఇతని మీద మేము ట్రయలింగ్ మందు లాగా నాలుగు నెలలకి ఇచ్చినాం, మూడు నెలలు ఇచ్చినాం. తొంభై రోజులల్లా ఈయన మార్పు వస్తే మీ ఇష్టం, లేకుంటే ఇవ్వనని చెప్పినాం. అట్నే తైలం కానీ అవన్నీ తెలియపరిచినాం. మరి ఆ విధంగా ఏ విధంగా మార్పు వచ్చిందో ఒకసారి అడిగి తెలుసుకుందామండి. ఇప్పుడు నువ్వు మందులు వాడుతున్నావా?
వాడుతున్నా సార్.
అప్పటికిప్పుడు మార్పు ఏమొచ్చింది?
నేను ఇన్నేళ్ళు ఐదు సంవత్సరాలు చెప్పులు దొరకదు సార్. ఇప్పుడు చెప్పులు దొరుకుతున్నా, ఫ్రీగా బురదలో తిరిగి పొలాలు చెక్కుకోగలుగుతున్నా. నా పొలం నేను
నీ పొలం నువ్వు వ్యవసాయం పని చేసుకోగలుగుతున్నావు. అంటే చెప్పులు నడుస్తాను, ఇంతకుముందు చెప్పులు వేసుకోలేదా?
పొలాలు చేసుకో చెప్పులు వేసుకోలేదు, షూ శాండించేవాడిని ఐదు సంవత్సరాలు.
చూసిండండి, షూ షాండీలే వేసుకున్నాడు.
ఐదు సంవత్సరాలు అయ్యాయి
కానీ స్లిప్పర్స్లు కానీ ఇలాంటి చెప్పులు కానీ ఐదు సంవత్సరాల వరకు నిలబడకపోయి, కానీ ఈయన ఆహారం తీసుకునేటప్పుడు ఇంకా ఏదైనా నోట్లోకి పోయి నమిలి స్టార్ట్ కాగానే ఇదంతా చెమట వచ్చేదా?
చెప్పులు దొరకరాకపోతే తప్పులలో నిలబడలేకపోయేది. బీభత్సాన్ని చెమట వచ్చేసారు.
బీభత్సమైన చెమట వచ్చేది. ఈ తల ఎంటికలు కూడా మొత్తం బోడ బోడగా ఉండే తల ఎంటికలు కూడా స్టార్ట్ అయినాయి. అయితే నేను చెప్పబోయేది ఏంటంటే, ఆయుర్వేద అభిమానులారా, మేము సాధ్యమైనంత వరకు కొన్ని వందల వేల మందికి పక్షవాతాన్ని నయం చేసినాం, నిర్మూలించినాం. కానీ ఇతనికి వచ్చింది ఏంటంటే ఎడమ సైడ్ వైపు. ఈ పురుషుల గాంక ఎడమ సైడ్ గాంక వచ్చిన వాళ్ళకు కాలు కానీ చెయ్యి కానీ, అంటే అప్పటి నడకకు ఇప్పటి నడక చాలా తేడా ఉన్నదా?
డెబ్బై పర్సెంట్ చేంజ్ అయింది అయ్యా, వందల డెబ్బై పర్సెంట్
అప్పటికి ఇప్పటికి మీకు మీ మీకు చూపించిన ఏంటంటే చూడండి, ఈ వెన్నుపూస ఇది నడవని చక్క నిలబడు, ఇది అనేది కొంచెం వంకర ఉండేది, ఇటు క్రాస్ ఉండి ఇటు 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 మెలక తిరిగి ఉండేది. కానీ ఇప్పుడు ఎంతో కొంత ఖచ్చితంగా క్రాస్ రావడం వల్ల నడవగలుగుతాడు. నేను కూడా ఫస్ట్ ఏమని చెప్పినా, బురద నీ పని నువ్వు చేసుకోగలుగుతావు, కానీ చెయ్యి ఉంది కానీ కాలు వస్తానా అంతేనా అన్ననా, డబల్ రెండు వస్తానన్నా, ఏదన్నా ఒకటి చెయ్యన్నా కాలన్న వస్తుంది, కానీ ఖచ్చితంగా కాలు వస్తానని చెప్పిన.
బురదలు నడుతున్నా సార్. ఒకటే వస్తాను. అవును,
అందుకే నీ కాలు కూడా మూమెంట్ కూడా మంచిగా వచ్చింది.
వాళ్ళు చేయి కూడా వచ్చింది, చేయి కూడా మూమెంట్ వచ్చింది.
చేయి కూడా కొద్దిగా మూమెంట్ వచ్చింది. అంటే నువ్వు ఫ్రీగా నడవగలుగుతావు, నీ పని నువ్వు చేసుకోగలుగుతున్నావా?
ఏళ్ళ ఏళ్ళ ఇప్పుడు పార పట్టుకోగలుగుతున్నా, నిలబడుతున్నా, ఎవరని చెక్కుకుంటున్నా.
ఏ బురద పనులు పారపడుకుని వరం చెక్కగలుగుతున్నావా? అంటే నీ పని నువ్వు చేసుకోగలుగుతావా?
నా పని నేను చేసుకోగలుగుతా, వేరేటోళ్ళకి వేరేటోళ్ళ పని పోకుండా నా పని అయితే నేను చేసుకోగలుగుతాను నా అభిమానులారా.
అటు చూసి చెప్పు, అంతేనా?
అంతే సార్.
ఇప్పుడు అటు చూసి చెప్పాలి. నీలాగానే ఎవరైనా ఆయుర్వేద అభిమానులు ఆయుర్వేద మందులు వాడొచ్చా?
వాడచ్చు సార్, చాలా ఆడచ్చు.
వాడొచ్చు
కానీ పత్తి మాత్రం ఖచ్చితంగా చేయాలి, పక్క ఖచ్చితంగా.
పక్కా.
అది చికెన్ మటన్ కాదు, ఆల్కహాల్, చుట్టా, బీడి, సిగరెట్, అంబర్ అలాంటివి ఉన్న సహోదరులు మాత్రం ఈ మెడిసిన్ వాడద్దు.
నీసు కానీ చికెన్ కానీ మటన్ కానీ పుల్లు పుల్లు కానీ తినొద్దు, అంతేనా?
ఇవి వాడిందంటే ఇవి వాడద్దు. అదే
ఈ బంద్ పెట్టి అవి వాడితే
ప్రయోజనం ఉంటుంది, వందకు వంద పర్సెంట్ పక్కా ఉంటుంది.
పక్కా. అంటే కొద్దిగా ప
నేను ఇంతకుముందు రెగ్యులర్గా మందు తాగేటోని. ఈ సార్ కాడికి వచ్చి మందు ఎప్పుడైతే మొత్తం కంప్లీట్గా మొత్తం ఆఖరి కళ్ళు కూడా బంద్ చేసిన. ఎప్పటికీ నాకైతే చుట్టా బీడి అలవాటు లేదు, కానీ ఇప్పుడు అసంటి ఉన్న అభిమానులు మాత్రం ఖచ్చితంగా బంద్ చేసి వాడితే చాలా మేలు ఉంది.
ఖచ్చితంగా నడవచ్చా?
ఖచ్చితంగా నడవచ్చు సార్, షూరు వందకు వంద పర్సెంట్
పక్కా. ఇప్పుడు మీ వాళ్ళకి ఏమని చెప్తాను ఆయుర్వేద అభిమానులకు?
ఖచ్చితంగా పని చేస్తుంది.
అంతే,
నేనైతే ఈ ఐదు సంవత్సరాలు నాకు పక్షవాతం వచ్చి కానీ నేను చెప్పులు వేసుకొని ఏ రోజు కూడా నడవలే. ఈ మూడు నెలల ట్రయల్ మీద ఈ చెప్పులు వేసుకొని నడవగలుగుతున్నా, ఇప్పుడు స్లిప్పర్స్ వేసుకొని కూడా నడవగలుగుతున్నా, నా పని నేను చేసుకోగలుగుతాను. ఐదు సంవత్సరాలు షూ లేకుంటే శాండిల్స్ లేకుంటే చెప్పులు కూడా లేకుండా తిరిగేటోడిని ఈ షూలు.
కట్టపడుకుని నడిచేది. చూసిరండి ఆయుర్వేద అభిమానులారా, ఈ వ్యక్తి కట్టె సాయంతో చెప్పులు లేకుండా ఓన్లీ శాండిల్ షూతోనే నడిచేది.
ఇది
అలాంటి వ్యక్తి కట్టె లేకుండా తన సొంత పని, ఇంటి పని చేసుకుంటుండు, వంట పని చేసుకుంటుండు, వాళ్ళ అమ్మ ఆరోగ్యం కూడా మంచిగా లేకుండా వాళ్ళ అమ్మకు సహాయపడుతుండు, వ్యవసాయం పని చేసుకుంటుండు. తనకు తను నేను బతుకుతానని నీకు నమ్మకం వచ్చిందా?
వచ్చింది సార్, ఖచ్చితంగా వచ్చింది సార్.
అటు చూసి చెప్పు, వచ్చిందా? ఖచ్చితంగా వచ్చింది. ఖచ్చితంగా నువ్వేం చేసినావు మరే ఒకసారి వాళ్ళకి చెప్పు.
నేను నేను రోజు పొద్దుటిని పులిసేరు ఆకు పరిగడుపునది ఏమన్నాడు సారు, ఎల్లిపాయలు నూరుకొని అది ప్లస్ మళ్ళీ ఒకటి నల్ల తుమ్మ ఆకు రాగాకు పన్నపుల్ల వేసుకోవాలి, ఒక పౌడర్ ఇచ్చేది.
నల్లతుమ్మ,
అది ఏ పౌడర్ నాకు తెలియదు, ఏదో పొడి మాత్రం ఇచ్చేది. ఖచ్చితంగా పండ్ల పుల్లతో వేసినాక మళ్ళీ బ్రష్ చేసుకునేది. తర్వాత పరిగడుపున ఒకటి మందు తినేది. నెక్స్ట్ తర్వాత ఈ ఆయుర్వేదంతో ప్లస్ ఈ టాబ్లెట్లు కూడా రెండు విధాలుగా ఇస్తాడు సారు. ఈ రెండు విధాలతోటి నాకైతే చాలా మేలైతే జరిగింది.
వెరీ గుడ్,
దీనివల్ల అయితే నాకైతే ఎలాంటి ఇబ్బంది అనిపించలేదు, ఎలాంటి ఆరోగ్యం కూడా ఏం కాలేదు, మంచిగానే ఉన్నా.
ఓకే ఓకే, మంచిది. ఆయుర్వేద అభిమానులు అటు పెట్టు. ఆయుర్వేద అభిమానులారా, ఈ లోకంలో ప్రతి పేదవాడు కానీ ఎవరైనా కానీ వ్యాధితో బాధపడే వ్యక్తి ఎవరైనా కానీ కన్నీటి చుక్క పెట్టొద్దే యొక్క లక్ష్యం నా ఛానల్ యొక్క లక్ష్యము, మా వైద్యం యొక్క లక్షణం. ఈ విధంగా ఇతనిలాగే మంచాల పడ్డ వ్యక్తి లేచి తనంతు తనంతో పని చేసుకోగలుగుతాడు. తనంతు తన పని చేసుకునే వ్యక్తి ఇంకా ఇతరులు సహాయపడేటట్టు మా యొక్క ఆయుర్వేదం అనేది ఉపయోగపడుతుంది. పూర్తి న్యాయం కాకుండా వంద శాతం ఉన్న వ్యాధిగ్రస్తునికి అరవై శాతము, డెబ్బై శాతము, యాభై శాతం అన్న పనిచేస్తుంది.
ఖచ్చితంగా పనిచేస్తుంది.
ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టిర్రు. వీళ్ళు ఎన్ని ఖర్చు పెట్టి వందదా?
నేను మూడు లక్షలు సార్.
మూడు నాలుగు లక్షలు ఖర్చు పెట్టిర్రు. వీళ్ళు చెల్లెళ్ళు ఏడిచిర్రు, వీళ్ళ అమ్మ ఏడిచింది, వీళ్ళ రక్త సంబంధికులు బావలు ఏడిచిర్రు. ఎంత బాగుపడదుడు, ఏం కథ, ఏదో అన్న చేసేది. ఇప్పుడు వాళ్ళకి ఏం లేదు, ఎక్కడికి వెళ్ళినా కానీ తన ఇంటికి తను చేరుకుంటాడు, తన పని తను చేసుకుంటాడు.
ఇక ఆయిల్ పుల్లింగ్ కానీ ఈ ఆయిల్ కానీ ఇది దాన్ని ఏమో ఇష్టం తైల మర్దన అది మంచిగా పనిచేస్తుంది సార్.
తైలమర్దన
ఇంకా అది ఇంకా మంచిగా పనిచేస్తుంది.
అంతేనా? తైలమర్దన మీరు చూపించినవన్నీ ఇతని పేరు మీద యాకూబ్, అన్నారం యాకూబ్ అని అలాంటివి కూడా మీరు చేసుకుంటూ లేక మామూలు సంప్రదించినా కానీ ఏదైనా కానీ
ఆ ఇష్టమూర్తి చెట్టు ఆయిల్ది మంచిగా పనిచేస్తుంది సార్.
ఇసుమిసి చెట్టు ఆయిల్ తైలం ఓకే, ఏదైనా కానీ ఖచ్చితంగా మీరందరూ ఈ యొక్క పక్షవాతాన్ని తరిమి కొట్టడానికి ఈ యొక్క యాకూబునే, అంతేకాకుండా నేను రాయపర్తి వెంకటమ్మని చెప్పినాం.
ఆ ఆయిల్.
అందరూ దీన్ని అనుసరించుకొని దీన్ని ఇతని యొక్క అడుగుజాలని నడిచి మంచి ఆయుర్వేద అభిమానులుగా వర్ధిల్లాలని ఆశిస్తూ మీ నుండి సెలవు తీసుకు.